బిహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సజావుగా సాగుతోంది. ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ తాజా సమాచారం అందేంత వరకు ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు రాజకీయ ప్రముఖులు, కేంద్ర మంత్రులు తదితరులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. దీంతో మరింత సమాచారం ఈ కథనంలో చూద్దాం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తొలి విడత పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటలకు ఎన్నిక ప్రారంభం కాగా ఓటర్లు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. రాష్ట్రంలోని మొత్తం 243 అసెంబ్లీ స్థానాలకు గాను తొలి పోలింగ్లో 18 జిల్లాలోని 121 నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతోంది. పోలింగ్ కోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సుమారు 3,75,00,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 6 గంటలకు ముగుస్తుంది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా కొన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ సమయాన్ని సాయంత్రం 5 గంటల వరకు కుదించారు. బీహార్ మొదటి దశ ఎన్నికల కోసం మొత్తం 45,341 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ దశలో 1314 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఉదయం 9 గంటల వరకు 13.13% పోలింగ్ నమోదు కాగా ఉదయం 11 గంటలకు పోలింగ్ శాతం 27.65కు చేరింది. బెగుసరాయిలో అత్యధికంగా 30.37% పోలింగ్ నమోదు కాగా రాష్ట్ర రాజధాని పాట్నాలో అత్యల్పంగా 23.71% పోలింగ్ నమోదైంది. కాగా బీహార్ ఎన్నికల్లో సామాన్య ప్రజలతో పాటు రాజకీయ ప్రముఖులు ఓటు వేశారు. బక్తియాపూర్లో బీహార్ సీఎం నితీష్ కుమార్ తన ఓటు వేశారు. ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని నితీష్ కుమార్ పిలుపునిచ్చారు. మహాగఠ్ బంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. పట్నాలో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన సతీమణి రబ్రీదేవి, మహాగఠ్ బంధన్ ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్, ఆయన సతీమణి రాజశ్రీ యాదవ్, కుమార్తెలు మీసాభారతి, రోహిణి ఆచార్య ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, బీహార్ ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా లఖీసరాయిలో ఓటు వేశారు. మరో కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ పట్నాలో ఓటింగ్లో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి నిత్యానంద్ రాయ్, ఆయన సతీమణి హజీపూర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ చీఫ్ ముఖేష్ సహాని తన కుటుంబంతో దర్భంగాలో ఓటు వేశారు.
आज बिहार विधानसभा चुनाव 2025 के प्रथम चरण का चुनाव हो रहा है। हम सभी मतदाताओं से हम प्रार्थना करेंगे कि लोग जरूर मतदान करें और इस लोकतंत्र के महापर्व को हर्षोल्लास के साथ मनाएं।
ये लोकतंत्र का महापर्व है और लोकतंत्र को मजबूत करना, लोकतंत्र को स्थापित करना, लोकतंत्र की जड़ों को और मजबूत करना, ये उसके लिए का महापर्व है और हम सबको मतदान करना चाहिए। पहले मतदान, तब जलपान।
सरकार कारखाने बिहार में खुले, अच्छी शिक्षा चिकित्सा हो, पढ़ाई दवाई कमाई, जो काम करे उसको जो है मतदान करे, यही हम सब लोगों से अपील करना चाहते हैं। उम्मीद क्या है सर? उम्मीद हम लोग जीतेंगे, सब लोग जीतेंगे, बिहार जीतेंगे।
మొదటి దశలో జేడీయూ 57 స్థానాల్లో, బీజేపీ 48, ఎల్జేపీ 14, ఆర్ఎల్ఎం 2 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మహాగఠబంధన్లో ఆర్జేడీ 73, కాంగ్రెస్ 24, సిపిఐ ఎంఎల్ 14 స్థానాల్లో పోటీకి నిలిచాయి. ప్రశాంత్ కిషోర్ సారథ్యంలోని జన్ సురాజ్ పార్టీ 119 మంది అభ్యర్థులతో పోటీ చేస్తోంది. తేజస్వి యాదవ్తో పాటు బీజేపీ నేత సమ్రాట్ చౌదరి, ఇద్దరు డిప్యూటీ సీఎంలు, 14 మంది మంత్రులు పోటీలో ఉన్నారు. Bureau report, Doordarshan news.